శివ కింద ఉన్నాయి.
వస్తాను వస్తాను.
గతంలో ఏం చేసింది బీసీలకు తెలుగుదేశం, చేయబోయే తెలుగుదేశం అని చెప్పి.
ఏం చేస్తారు బీసీలకి? ఏం చేస్తారు కానీ ఆయన దగ్గర తెలుసు.
బీసీ డిక్లరేషన్ 5వ తారీఖు ప్రకటించాక ఒక భయాందోళనలు, దిక్కు తెలియని పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు, సీనియర్ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు బహిరంగ చర్చకు సవాల్ విసురుతున్న తెలుగుదేశం పార్టీ సిద్ధమా అని మాట్లాడారు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రుల్ని ఒక్కటే అడుగుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీలను పూర్తిగా విస్మరించింది. బీసీల పేరు ఎత్తి మా పార్టీని ఆదరించండి, మాకు మద్దతు ఇవ్వండి అని అడిగే హక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన 5 సంవత్సరాలుగా బీసీలంటే ఒక ఓటు బ్యాంకుగా చూసారే కానీ వాళ్ళ సంక్షేమం, అభివృద్ధిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ కూడా చిత్తశుద్ధి లేదు అని చెప్పి తెలియజేస్తున్నాం. బీసీలను బానిసలుగా, బాధితులుగా మార్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఒక్క మేలు జరిగిందని చెప్పే ధైర్యం మీకుందా అని అడుగుతున్నా. చేయంది చేసినట్లు, ఇవ్వంది ఇచ్చినట్లు భ్రమ కల్పించడంలో సిద్ధహస్తుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. 5 సంవత్సరాల పాలనలో బీసీల అభివృద్ధి, సంక్షేమం ఎక్కడ కనిపిస్తుంది అంటే సాక్షి పేపర్ ఫ్రంట్ పేజీలో మాత్రమే కనిపిస్తుంది. ఏ గ్రామంలో కనిపించదు, ఏ కులంలో మాకిది చేశారని చెప్పే పరిస్థితి లేదు. నేను ఈరోజు సవాల్ విసురుతున్న మంత్రులను ఒక్కటే అడుగుతున్నా. ఈరోజు ధర్మాన ప్రసాదరావు, ఆయన సోదరుడు ధర్మాన కృష్ణదాస్ గారు, మీరు 5 సంవత్సరాల పాలనలో తెలుగుదేశం పార్టీ శాంక్షన్ ఇచ్చిన అచ్చెన్నాయుడు గారు మంత్రిగా శంకుస్థాపన చేసిన బీసీ భవన్ మీరు ఎందుకు నిర్మించలేకపోయారు? మీరు మంత్రులయ్యారు, మీరు ఉప ముఖ్యమంత్రులయ్యారు, కానీ బీసీ భవన్ ఆ జిల్లాలో ఎందుకు నిర్మించలేదు? విజయనగరం జిల్లా బొత్స సత్యనారాయణ గారు, ఆయన రాష్ట్రంలో సీనియర్ నాయకులు, కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరుగులేని శక్తి విజయనగరం జిల్లాలో ఎందుకు నిర్మించలేకపోయావా బొత్స? నీ జిల్లాలో బీసీ భవన్ బీసీ మంత్రులకి రిపోర్ట్ చేసేది ముఖ్యమంత్రి కాదయ్యా, మేము సజ్జలకి గుమస్తాలమే, సజ్జలకి గుమస్తాలమే, ధనంజయ రెడ్డికి సెక్రటరీలమే తప్పితే మేము మంత్రులు కాదని మీ మంత్రి తెలియజేశాడు. సిగ్గు లేకుండా 5 సంవత్సరాలు ఒక్క జిల్లాలో బీసీ భవన్ నిర్మించలేని అసమర్థులు తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధి గురించి మాట్లాడుతున్నారు. 56 కార్పొరేషన్లతో ఒక్క రూపాయి ఆ కార్పొరేషన్ల ద్వారా ఖర్చు పెట్టారా? బీసీ కార్పొరేషన్ ఏమైపోయింది? పదవులు ఇచ్చారు, వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలా? వాళ్ళు ఎవరితో మాట్లాడాలా? ఆ కులాలకు ఏమన్నా న్యాయం చేయగలిగారా? ఆ కులాలకు ఏమన్నా సహాయం చేయగలిగారా? ఆ కులాలను ఏమన్నా అభివృద్ధి చేయగలిగారా? 56 కార్పొరేషన్లు ఇస్తే ఒక్కరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కరోజైనా 56 మంది కార్పొరేషన్ చైర్మన్లను కలిసిన పరిస్థితి ఉందా? ఫోటో ఎత్తుకున్న పరిస్థితి ఉందా? కులాల పేరుతో కార్పొరేషన్లు ఇచ్చాం, మీ సావు మీరు చావండి అని చెప్పడం తప్పితే మీరు తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుతున్నారు.